కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కాళేశ్వరం కమిషన్ నివేదికపై తెలంగాణ సర్కారు కసరత్తు చేస్తోంది. రాత్రి ఏడు గంటలకు జలసౌధలో మంత్రులకు ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు మంత్రి ఉత్తమ్. రేపు ఉదయం సభలో కాళేశ్వరం కమిషన్ నివేదికపై చర్చ జరగనుంది. నివేదికను సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెడతారు. కాళేశ్వరం కమిషన్ నివేదికపై తెలంగాణ సర్కారు కసరత్తు చేస్తోంది. రాత్రి ఏడు గంటలకు జలసౌధలో మంత్రులకు ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు మంత్రి ఉత్తమ్. రేపు ఉదయం సభలో కాళేశ్వరం కమిషన్ నివేదికపై చర్చ జరగనుంది. నివేదికను సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెడతారు. తెలంగాణ కేబినెట్లో కీలక నిర్ణయాలు జరగబోతున్నాయి. స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ జీవో ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది కేబినెట్. రిజర్వేషన్ల కోటా పరిమితిని ఎత్తేస్తూ కూడా డెసిషన్ తీసుకుంది. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కోసం ప్రత్యేక జీవో జారీ చేసేందుకు కూడా సిద్ధపడుతోంది. పంచాయతీరాజ్ చట్టంలోని section two eighty five clause ఏను సవరణ చేయాలని కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. సవరణలతో బీసీ వర్గాలకు పంచాయతీరాజ్ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే అవకాశం ఉంటుంది. గతంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నప్పటికీ ఆర్డినెన్స్ కు గవర్నర్ ఆమోదం లభించకపోవడంతో జీవో ద్వారా ఈ నిర్ణయాన్ని అమలు చేయాలని రేవంత్ నిర్ణయించారు. ఈ జీవో ద్వారా కొత్త రిజర్వేషన్ విధానం అమలవుతుంది. అసెంబ్లీ వేదికగా బిల్లు ప్రవేశపెట్టి ప్రభుత్వం ఇతర పక్షాలను చర్చలో భాగస్వాములు చేయనుంది. కాళేశ్వరం కమిషన్ నివేదికపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. రాత్రి ఏడు గంటలకు జలసౌధలో మంత్రులకు ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు మంత్రి ఉత్తమ్. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ చారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చారి, ఈ రోజు జలసౌధలో జరిగే మీటింగ్ లో ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు?
జలసౌధలో ఏడు గంటలకు మంత్రులందరికీ కూడా కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక మీద మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. అయితే కొద్దిసేపటి క్రితమే అసెంబ్లీలో జరుగుతున్నటువంటి బీఏసీ సమావేశం అయితే ముగిసింది. బీఏసీ సమావేశంలో కీలకమైనటువంటి రెండు నిర్ణయాలు తీసుకున్నారు. రేపు సభలో కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక మీద చర్చించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత బీసీ రిజర్వేషన్ బిల్లుకి సంబంధించినటువంటి అంశాన్ని సభలో పెడతారు. ఈరోజు బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్కి సంబంధించి నలభై రెండు శాతం ఇవ్వాలనేటువంటి ఏదైతే ఆలోచన చేస్తుందో ఆ ఆలోచనకి సంబంధించినటువంటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం నలభై రెండు శాతం సారీ యాభై శాతం రిజర్వేషన్ కి సంబంధించి ఒక క్యాప్ ఉండే ఆ క్యాప్ ని ఎత్తేస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయానికి అనుగుణంగానే ఈ ఈరోజు కేబినెట్ లో నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయానికి అనుగుణంగానే ఆ సభలో కూడా బిల్లును పెట్టాలనేటువంటి ఆలోచనతో ఉంది ప్రభుత్వం. కాబట్టి ఆ ప్రభుత్వం ఇచ్చేటువంటి బిల్లుకు సంబంధించినటువంటి అంశాలన్నింటి మీద కూడా చర్చ పెట్టాలనుకుంది. ప్రస్తుతం బీఏసీ సమావేశం ముగిసిన తర్వాత శాసన మండలికి మంత్రి శ్రీధర్బాబు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెళ్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. ఇక సాయంత్రం ఏడు గంటలకు జరిగేటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కి సంబంధించినటువంటి విషయంలో రేపు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి కమిషన్ ఏదైతే నివేదిక ఇచ్చిందో ఆ నివేదిక మీద చర్చకు ప్రభుత్వం సిద్ధమైంది కాబట్టి రేపు ఉదయం తొమ్మిది గంటలకే ఈ సభ ప్రారంభమవుతుంది. ఈ సభకి పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేలంతా హాజరవ్వాలని ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక మీద ప్రతిపక్షాల నుంచి వచ్చేటువంటి అభ్యంతరాలేంటి?
ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉంది. దాంట్లో భాగంగానే సాయంత్రం ఏడు గంటలకు జలసౌధలో ఈ ప్రజెంటేషన్ ఉంటుంది. బీఎస్సీలో కూడా నిర్ణయం చేశారు. రేపు సమావేశంలో ఈ కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక మీద చర్చ జరుగుతుంది. అలాగే బీసీ లకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది కాబట్టి గతంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి చట్టం ఏదైతే ఉందో ఆ చట్టానికి సంబంధించి సవరణకు సంబంధించినటువంటి ఆ బిల్లుని సభలో పెట్టాలనే పెట్టబోతున్నారు. అయితే రేపు సభ ఈ కాళేశ్వరం కమిషన్ మీద పూర్తిగా చర్చ జరిగిన తర్వాత సభకు బ్రేక్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. నిమజ్జనం తర్వాత పూర్తి స్థాయిలో ఈ సమావేశాలను నిర్వహించాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. వరదలు ఇలాంటి అంశాలన్నిటి మీద కూడా ఫోకస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి వాటి మీద అధికారుల నుంచి నివేదికలు వీటన్నింటినీ తెప్పించుకోవాలనేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. మొత్తానికి కాళేశ్వరం కమిషన్ కి సంబంధించినటువంటి చర్చ రేపు సభలో ఉంటుంది కాబట్టి అధికార పక్షం సిద్ధమవుతుంది. మంత్రులందరికీ కూడా ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రజెంటేషన్ ఇచ్చి అందులో ఉన్నటువంటి అంశాలు, ప్రతిపక్షాల నుంచి వచ్చేటువంటి ప్రశ్నలకు ఎలా సమాధానం ఇవ్వాలనేటువంటి అంశాలన్నింటి మీద కూడా సాయంత్రం ఏడు గంటలకు జలసౌధలో ఈ ప్రజెంటేషన్ ఉండబోతుంది.